హాయ్, అందరికీ నమస్తే, welcome to my channel. చూడండి, ఏమైందనంటే ఇగో మన రేగట్లకు వచ్చినాం, పత్తి చేను వేసినాం కదా, ఇది మనకి ఎకరం ఉంటుంది. అయితే మనకి మొత్తానికైతే మొన్న 15 రోజులు వచ్చిన వానలకి ఇగో ఈ ఆడింత ఆడింత అంతా వరదపాటు కొట్టుకుపోయింది. వెనకసారి మనం సాగు గింజలు కూడా పెట్టినాం. సాగు గింజలు పెట్టినా కానీ మొలవలేదు. 15 రోజులు వచ్చిన వానకు మొత్తం పోయింది. అయితే మళ్ళా 4 రోజులు ఓర్పించినాక ఏం చేసిన అంటే, ఇక దున్నిచ్చి మసాలా పోసిన. మసాలా పోసిన 2 రోజులకు ఒక తెల్లారి ఎమ్మటికే మళ్ళీ ఇగో మనకు వాన వచ్చింది. ఇక వాన వచ్చి ఇక్కడ అంతా ఇగో వాటర్ నిలిచినాయి. ఆ వాటర్ నిలిచి అక్కడ మనకు ఏమైనా ఒక మూల కనిపిస్తుంది మాత్రమే మనకు పత్తి చేను. ఈ ఆల్మోస్ట్ ఈ మనకి దాదాపు ఇప్పుడు ఒక 15 గుంటల పత్తి చేను పోయినట్టే. ఆఖరికి ఈసారి ఏంటంటే పెట్టిన పెట్టుబడి కూడా వస్తుందో రాదని కూడా డౌటే ఉంది. అయినా కానీ ఖచ్చితంగా ఇప్పుడు మనం ఇక చేయాలి, చేసి తీరాలి. ఎందుకంటే మనకు వేరే సోర్స్ లేదు కాబట్టి ఖచ్చితంగా మనం వ్యవసాయం, అగ్రికల్చర్ ఫీల్డ్ కాబట్టి ఇదే చేసుకోవాలి. మనకి ఏంటంటే ఇక మొత్తం రాత్రి కుండపోత వర్షం సాయంత్రం 7 గంటల నుంచి స్టార్ట్ అయ్యి మధ్యలో ఒక 2-3 గంటలు ఆగింది. మళ్ళా 2-3 గంటల నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యి కంటిన్యూగా ఇప్పటి వరకు వాన వస్తూనే ఉంది. ఈ వరద అనేది తగ్గుతలేదు, మనకు విపరీతంగా ఉంది. ఇగో ఇక్కడ మొత్తం ఇంకా పత్తి అనేది మొత్తం ఇక్కడ పోయింది. సో ఏమైనా మనకి ఇక్కడే కొంచెం ఆడింత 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 ఆడొకరు ఆడొకరు అయిపోయింది. మసాలా పోసినాం. ఇవాళ తెల్లారి ఏంటంటే గుంటక కొడదాం అనుకున్నాం. గుంటక కొడదాం అనేసరికి మనకు వర్షం అనేది బీభత్సంగా వచ్చింది. రైతు పరిస్థితి, రైతు కష్టాలు అనేది ఈ విధంగా ఉంటాయి. మన పెట్టిన పెట్టుబడి కూడా ఆఖరికి రాదు. అందుకే ఏం చేస్తారంటే రైతులు అనేది ఈ అప్పుల బాధకు కుటుంబాలు రోడ్ల మీద పడే విధంగా, సూసైడ్ చేసుకొని చనిపోయే విధంగా ఇగో ఈ విధంగా జరుగుతుంది. దీనికి ఏంటంటే అకాల వర్షానికి ఇది నష్టం అనేది ఇక రైతుకు అనేది ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా రైతు చేయవలసిన పరిస్థితి చేస్తూనే ఉంటాడు. సో చూస్తున్నారు కదా, ఇక మన పత్తి చేను అనేది ఈ విధంగా ఉన్నది. ఇగో మొత్తం ఇక్కడ మనకు చెట్లు కూడా ఇక్కడ మొత్తం లేవు, ఇక్కడ పోయినాయి. ఏమైనా అక్కడ ఉన్నాయి. అక్కడ మనకి వెనక కనిపిస్తున్న తాడిబుత్త ఉంది కదా, తాడిబుత్త దగ్గర నుంచి మన గెట్టు. ఇక్కడ పక్కన కనిపిస్తున్న చిలక వేరే వాళ్ళది, అగో అటుపక్క కనిపిస్తున్న చిలక అనేది మనది కాదు. ఇక్కడ ఉన్న వాటర్ ఆపిస్తున్నది మొత్తం ఇగో ఇక్కడ మన చిలక ఈ విధంగా ఉన్నది. ఆఖరికి వచ్చేసరికి మనకి ఈసారి ఏంటంటే చాలా ఇబ్బందిలో ఉన్నాము. సో చూడండి, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. రైతు అనేది, రైతు ఈ విధంగా, రైతు పడే కష్టం, రైతు కష్టాలు అనేది ఈ విధంగా ఉంటాయి.